హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నత్త కొడుకుది పెళ్ళి అనమాట. అయితే ఇంకా పొద్దున్నే పోయినాము, మబ్బులో పోయినాము. పోయి 8 గంటలకి ఇంకా ఉప్మా చేసుకొని తిన్నాం అనమాట. మా అత్త వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళంతా, మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెళ్ళు. అయితే ఇంకా మా అమ్మ మా అత్త మామిడాకులు కడుతుండ్రు పొద్దున పొద్దున్నే. ఉప్మా 8 గంటలకు అట్లా టిఫిన్ చేసుకొని తిని మామిడాకులు కడతారు అనమాట. నేనేమో మామిడికాయ కోసి ఉప్పు కారం పెట్టి తింటున్నాం మేము అందరం. మా చెల్లె తులసి చెట్టుకు పూజ చేస్తుంది ఇక్కడ. ఇక తులసి చెట్టుకు పూజ చేసుకొని మామిడాకులు ఇట్లా కట్టి ఉసిరాయికి జాజు సున్నం పెడుతున్నారు అనమాట. పెట్టి పసుపు కొట్టాలి. ఇసురాయి మంచి నిండుగా పురియాలి. జాజు సున్నము నిండుగా బాగా పెట్టి తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టి ఇక పక్కకు పూదిచ్చి, వీళ్ళేమో మా చిన్నత్త వాళ్ళ యారాన్లు ఇద్దరు, వాళ్ళు పెట్టుబోతల చీరలన్నీ ఒక దాంట్లో కవర్లలో ఎవరి వాళ్ళకి వేసి పెడుతున్నారు అనమాట. ఒక చీర బ్లౌజ్ పీసు వాళ్ళిద్దరు మంచిగా సదురుతుర్రు. ఇంకా తర్వాత హడావిడి లేకుండా ఇప్పుడే సర్ది పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనేసి సదురుతుర్రు అనమాట వాళ్ళిద్దరు. ఈమె కూడా వాళ్ళ యారాలే, ముగ్గురు వీళ్ళు. ఈమెమో మా చిన్నత్త లాస్ట్ అత్త అనమాట. ఇక నలుగురు వీళ్ళందరూ చదువుతుర్రు బట్టలన్నీ కవర్లకి ఎవరి వాళ్ళకు. గాజులు పెట్టుకోవడానికి పసుపు పెట్టుకుంటారు అనమాట అందరూ. కాళ్ళకు పసుపు పెట్టుకొని బొట్టు పెట్టుకొని గాజులు పెట్టుకున్న తర్వాత పసుపు కొట్టాలి. ఇక పసుపు గిట్లా పెట్టుకొని గాజులు తీస్తారు. ఇక వీళ్ళు వాళ్ళ ఆడబిడ్డకి ఇస్తుంది అనమాట. ఆరెంజ్ కలర్ చీర ఆమె మా చిన్నత్త వల్ల ఆడబిడ్డ అనమాట. ఆరుగురు అన్నదమ్ములు, ఆమె ఒక్కతే చెల్లె వాళ్ళకి. ఆమెకు ఇవి అందరికీ సెట్ చేసి ఇస్తుంది కాఫీ కలర్ చీర అత్త. గాజులన్నీ ఎవరి వాళ్ళకు 26, 24 అట్లా ఎవరి నెంబర్ చెప్తే వాళ్ళకు గాజులు తీసి. ఈమెమో మా చిన్నత్త, మా చిన్నత్త అనమాట. మా చెల్లె వాళ్ళ మరిదికి కోన్ వేస్తుంది, మంచిగానే వేస్తుంది కోను. పెళ్లి కొడుకు అనమాట. వాళ్ళ మరిది అంటే పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు వాళ్ళ అన్నకు మా చెల్లెని ఇచ్చినాం అనమాట. మా చిన్నత్త కొడుకే ఇచ్చినాము. మంచిగా వేసింది కోన్ అయితే. నేను రాదనుకున్నా, మంచిగా వేసింది మా చెల్లె. చూపిస్తున్నా అనమాట, మంచిగా వచ్చిందా వదినే అని. బాగా వచ్చింది కోన్. వచ్చిన తర్వాత ఇంకా నిమ్మకాయ అన్న చక్కెర నీళ్ళన్నా అద్దితే మంచిగా రెడ్గా అవుతుంది, చాలా రోజులు పోకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు గాజులు పెట్టుకునేది మా చిన్నత్త పెళ్లి కూతురు వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, వీళ్ళ కొడుకు పెళ్ళి అనమాట.
మా అత్త వాళ్ళ చెల్లె. గాజులు మొక్కుతురు. ఎప్పుడైనా గాజులు పెట్టుకొని గాజులు మొక్కేదట అప్పట్లో, అందరూ చేతికి పెట్టుకునేది కదా. గాజులు పెట్టుకున్న తర్వాత అందరు గాజులు మొక్కుతాండ్రు. మంచిగా తీయమ్మ వీడియో అని చెప్తుర్రు అనమాట. నాకు నవ్వుతుర్రు ఇక అందరు మొక్కుకుంటూ నవ్వుతారు అనమాట, మమ్మల్ని వీడియోలో పెట్టాలి అని. ఇంకా అందరి తర్వాత ఒక ఫోటో తీసిన నేను. ఇట్లా రౌండ్గా అందరూ గాజులు పెట్టుకున్న తర్వాత రౌండ్ గాజుల మీద బేసన్లు వేసి పెట్టినాము. ఇక అందరు మళ్ళీ మొక్కుతుర్రు, మంచిగా తీరా మమ్మల్ని అని. అత్తలు అవుతారు అందరూ. ఈ గాజులు పెట్టుకున్న తర్వాత పసుపు కొడతారు అనమాట. ఇసురాయి ఉంటుంది కదా, అప్పుడు పూదిచ్చారు కదా, 5 కొమ్ములు పెట్టి ఒక్కసారి దంచాలన్నమాట. అది సాంప్రదాయము, అప్పటి నుంచి వచ్చింది, వెనకటి నుంచి ఇది సాంప్రదాయం అనమాట. ఐదుగురు ఒక్కసారి కొట్టిన తర్వాత ఇంకా మెత్తగా దంచాలి ఇవి. బాగా రాళ్ళతోటి మెత్తగా అన్న తర్వాత ఇదే పసుపుతోటి హల్దీకి పసుపు పెడతారనమాట, పెళ్లి కూతురికైనా పెళ్లి కొడుకైనా. బాగా మెత్తగా దంచి ఇక కొంచెం లావు లావు లేకుండా దంచి ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత ఇసురుతారు. అదే పసుపు మెత్తగా ఇసరాలి, కుంకుమలాగా పడుతుంది. ఈ గిన్నెలో కూడా పడదు, అంత మెత్తగా పడుతుంది. ఇప్పుడైతే అన్ని గిన్నెలు వచ్చినాయి కానీ అప్పట్లో గిన్నెలు ఎక్కడ, ఇసురాయి అనమాట. ఇసురుకొని కూరలల్లో ఇట్లా వేసుకునేది. మెత్తగా ఇసిరిన తర్వాత పాటలు పాడుకుంటూ ఇసురుతారు. మా అమ్మ పాటలు మంచిగా పాడుతుంది, ఏ పాటలైనా సరే. అదిగో మెత్తగా అయింది. ఏమన్నా మెత్తగా కాలేదనుకో మళ్ళీ ఇసురాయి పైకని ఇట్లా వెడల్పని ఇసురితే మెత్తగా వచ్చేస్తుంది అనమాట, కుంకుమలాగా. ఇగో నేను చూపిస్తున్నా ఎంత మెత్తగా ఉంది చూడండి. ఇక పసుపు ఇసిరిన తర్వాత కొంచెం బియ్యం ఇసురుతారు. బియ్యం ఇసిరితే ఇక పచ్చవిండి అవుతుంది అనమాట. ఆ పచ్చవిండి 16 పండుగ అయిపోయేదాకా ముగ్గేసుకుంటారు. ఇక పచ్చవిండి పసుపు కొట్టిన తర్వాత ఇంకా సాయంత్రము 6 అయింది. అప్పటికి హల్దీకి డెకరేషన్ చేస్తారు. హల్దీ డెకరేషన్ వాళ్ళు వచ్చారు, డెకరేషన్ చేస్తారు వాళ్ళు. మంచిగానే చేసారు, బాగా చేసారు డెకరేషన్ అయితే. మొత్తం వాళ్ళే తెచ్చుకుంటారు అనమాట, మనది ఏముండదు. జల్లెడ, గంగాళాలు, పువ్వులు అన్నీ తెచ్చుకొని డెకరేషన్ చేస్తారు. మా అత్త వాళ్ళ చిన్నత్త వాళ్ళ యారాలు బంతిపూలు కడుతుంది దర్వాజాలకి. ఇక మామిడాకులు బంతిపూలు ఇట్లా కట్టుకొని ఇంకా సాయంత్రం ఇది పెళ్లి కొడుకుని చేసేటప్పుడు కులపోళ్ళు అందరు వస్తారు కదా, ఇక చాలామంది వచ్చారు అనమాట. చుట్టాలు వచ్చారు, కులపోళ్ళు ఇట్లా అందరు వచ్చారు. నైట్ 8 గంటలకు, 8, 8:30 అట్లా అయింది. మోత్కూరు అనమాట. మాది కూడా మోత్కూరే. మా అత్తలు ముగ్గురు ఉన్నారు మోత్కూర్లో, ముగ్గురిని ఇచ్చిర్రు అనమాట మోత్కూరికే. వీళ్ళంతా కులపోళ్ళే. ఒక ముగ్గురు నలుగురు కలిసి పసుపు పెడుతురు అందరికీ. ఈ ఒక్కరైతే లేట్ అవుతుంది కదా. ఈమె మా పెద్ద మరదలు, ఎల్లో కలర్ చీర ఆమె కూడా పసుపు పెడుతుంది వాళ్ళకి. ఇక పెళ్లి కొడుకుని చేస్తారు. మా చెల్లె వాళ్ళ మరిదికి పసుపు పెడుతుంది కాళ్ళకు. మా పెద్ద తమ్ముని కొడుకు తోడు పెళ్లి కొడుకు కూర్చుండు అనమాట. పసుపు పెట్టిన తర్వాత పారాని పెట్టాలి. ఇక ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కాళ్ళకు నిండా పెట్టి ఇక తర్వాత కొంచెం ఏలుకు పెట్టినా సరిపోతుంది మొగోళ్ళకి. ఆడోళ్ళకైతే, ఆడపిల్లలకైతే మొత్తం పెట్టాలి. కానీ ఈ అక్షంతలు వేస్తారు అనమాట. ఒకరి తర్వాత ఒకరు. మా అత్త వేస్తుంది ఫస్ట్ అక్షంతలు. అట్లా వేస్తారు మా సైడ్ అయితే, ఇట్లా వేస్తారు మరి. ఆమె తర్వాత ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, ఈమె పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ, ఈమె కూడా వేస్తుంది. ఇక అందరికి ఒకరి తర్వాత ఒకరు అట్లా వేసిర్రు అక్షంతలు. మూడు సార్లు అట్లా వేస్తారు. తీసుకొని పెళ్లి కొడుకు వేస్తారు. ఇక తోడు పెళ్లి కొడుకు ఇట్లా నెత్తిలో వేస్తారు అక్షంతలు, అంతే. ఇక వీళ్ళందరూ కూర్చురు కదా నైట్. ఇక వచ్చిన వాళ్ళకు పసుపు బొట్టు ఇచ్చి పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టాలి. భోజనాలు పెట్టి అన్నం గిట్లా తిన్న తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. నల్లగుండలు గిట్లా తెచ్చుకొని మైలపూలు గిట్లా తీసి తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కడుపు కంపల్సరీ అన్నం పెట్టాలి. మా చెల్లి వేస్తుంది ఇప్పుడు. తోడు పెళ్లి కొడుకు కూడా వేస్తుంటే వద్దులే అన్నారు వాళ్ళు. ఆయనకెందుకమ్మా అన్నారు. అంటే ఇక వదిలేసి ఇక హల్దీకి వస్తుంది. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత హల్దీకి వచ్చారు. ఫస్ట్ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, తర్వాత మా చెల్లె వాళ్ళ ఫ్యామిలీ. మా చెల్లెకు ఒక పాపు పాప, వాళ్ళు దిగిండ్రు. తర్వాత ఇంకా మా చిన్నత్త వాళ్ళ వాళ్ళు మరుదులు యారాలు, ఈమెమో ఆడబిడ్డ వాళ్ళ ఆయన, వీళ్ళు వాళ్ళు ఇంకో మరిది యారాలు, వీళ్ళు మా చెల్లె వాళ్ళు, వీళ్ళు మా చిన్నత్త వాళ్ళు, ఇంకా చిన్నత్త వాళ్ళ చెల్లె, మా మరదలు, మా ఆడపడుచు, మా అన్న వీళ్ళు, మా కోడలు. లాస్ట్కి ఇంకా అటు ఇటు గుంజుతారు అనమాట పెళ్లి కొడుకుని. ఇక పసుపు గిట్లా రాస్తారు. మనం ఇసిరిన పసుపు ఉంది కదా ఇసురాయి మీద, అదే పసుపు మా చిన్నత్త వాళ్ళ మరిది యారాలు ఇద్దరు రాస్తారు అనమాట. వీళ్ళు మా చెల్లె మా మరిది వీళ్ళు. ఇంకో మా చిన్నత్త వాళ్ళ ఇంకో అల్లుడు బిడ్డ వీళ్ళు. అందరం పోయినాం, మంచిగా అనిపించింది, ఫుల్గా ఎంజాయ్ చేసినాం మేమైతే పెళ్ళికి. వీళ్ళు కూడా ఇంకో మా పెద్దత్త వాళ్ళ అల్లుడు బిడ్డ వీళ్ళు, మా ఆడపడుచులు వీళ్ళు, ఆడబిడ్డలు ఇద్దరు. ఆ గ్రీన్ కలర్ వీళ్ళే మా పెద్ద తమ్ముడు పెద్ద మరదలు వీళ్ళు. ఇక నీళ్ళు పోస్తున్నారు అనమాట అమ్మ నాన్న ఇద్దరు. ఫుల్ ఎంజాయ్ చేసినాం హల్దీ ఫంక్షన్లో కూడా, మంచిగా అనిపించింది. తర్వాత ఇక పెళ్లి కొడుకు పెళ్లి బొట్టు పెడుతుంది వాళ్ళ చిన్నమ్మ, మా చిన్నత్త వాళ్ళ యారాలు అబ్బాయికి పెళ్లి బొట్టు పెడుతుంది అనమాట. ఇంకా మా ఆడబిడ్డలు జర లేట్గా వచ్చిర్రు. అయితే మా వదినే మా గాజులు కూడా వీడియో తీయ అనేసి చేతులు ఇట్లా పెట్టిర్రు. ఇప్పుడు బట్టలు పెడుతుర్రు. ఇంకా ఇక వచ్చిన వాళ్ళు అందరు వాళ్ళ అమ్మ పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇక అందరు చేస్తారనమాట. బట్టలు కట్టుకొని వచ్చినాక ఇంకా ఒకరి తర్వాత ఒకరు వీళ్ళు ఇక స్వీట్లు గిట్ల పెడతారు. మేము చేస్తున్నాం, మా అత్త ఇప్పుడు పెళ్లి కొడుకుని చేస్తుంది. బట్టలు అవే బట్టల మీద అందరు బట్టలు పెడతారనమాట. వచ్చిన వాళ్ళు చుట్టాలు ఉంటారు కదా వాళ్ళే.
చాలామంది చేసిర్రు పెళ్లి కొడుకుని. మా చిన్నత్త వాళ్ళు ఆరుగురు యారాన్లు అనమాట. వాళ్ళు, మా అత్త వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెళ్ళు వాళ్ళు చేసిర్రు. మా చిన్నత్త వాళ్ళ ఆడబిడ్డ, మా ఆడబిడ్డలు, ఇంక ఈమె మా పెద్ద ఆడబిడ్డ అనమాట. ఇంకొక ఆడబిడ్డ ఈమె. ఈమె కూడా అందరు చేసిర్రు పెళ్లి కొడుకునైతే. ఈమెమో మా చిన్నత్త వాళ్ళ ఆడబిడ్డ, ఈమె కూడా చేసింది. ఈమె ముగ్గురికి తెచ్చింది బట్టలు, వాళ్ళ అన్నకు, వదినకు, అల్లునికి తెచ్చింది అనమాట. ఈమెమో మా చిన్నత్త వాళ్ళ మరిది బిడ్డ, ఈమె కూడా చేసింది పెళ్లి కొడుకుని. ఈమె ముగ్గురికి తెచ్చింది, వాళ్ళ పెద్దమ్మకు, పెదనాయనకు ఇట్లా. ఇక తర్వాత పెళ్లి పందిట్లోకి వచ్చినాం అనమాట. మొత్తం తీయలేదు పెళ్లి దగ్గర. జీలకర్ర బెల్లం ఇట్లా పెట్టుకొని కాలు కడిగిన తర్వాత కన్యాదానం చేస్తారు ఇక్కడ. కన్యాదానం అయిపోయిన తర్వాత ఇక మేనమామ పుస్తెలు మొక్కియాలి కదా అందరితోటి, ఇంకా మొక్కించుకొస్తుండ అనమాట. ఎదురుకోళ్ళు, ఇంకా ఐరేన్లు తెచ్చుడు, ఇవన్నీ నేను వీడియో తీయలేదు, వచ్చేసిన అనమాట మా ఇంటికి. ఏసీ ఫంక్షన్ హాల్ చేసిర్రు మంచిగా. ఇక ఎండాకాలం కదా, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి ఏసీ ఫంక్షన్ హాల్ చేసిర్రు. ఇక పెళ్ళి కొడుకు అందరికి చూపిస్తుండు కదా, పుస్తెలు చూపిస్తుండు. తాళి కట్టేటప్పుడు చూపిస్తారు కదా, చూపించి ఇంకా పుస్తే కట్టిండు. కొంచెం లేట్ అయింది అనమాట పెళ్ళికి, టైంకి ఏం కాలే, కొంచెం లేట్ అయింది అంతే. ఇక పుస్తే కట్టి ఇక పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇక ఫోటోలు తీస్తారు. ఇక తలంబ్రాలు పోసుకుంటారు ఇప్పుడు. అమ్మాయి మంచిగా ఉంది, జంట అయితే సూపర్ ఉంది ఇద్దరిది. అబ్బాయికి అమ్మాయికి మంచిగా సెట్ అయింది. ఇక స్పీడ్గా పోసుకుంటారు. ఇక నవ్వుతారు అనమాట మా ఆడబిడ్డ ఇట్లా. ఇక ఒడి బియ్యం పోయాలి కదా లాస్ట్కు, పెళ్ళి అయిపోయినాక పెళ్లి బియ్యం పోస్తారు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ పోస్తుంది. ఈమేమో మా అక్క, మా బిడ్డ, మా పెద్దత్త ఇక్కడ కూర్చున్న వాళ్ళు హాయ్ చెప్తుర్రు. పిన్ని నన్ను పెట్టాలి, వ్లాగ్లో పెట్టాలి అని అంటుంది అనమాట మా బిడ్డ. ఈమె మా మన్మడు, ఈ అమ్మాయి కొడుకే అయినా, ఆమెమో ఇంకో చెల్లె, మా చెల్లె. వీళ్ళు మాకు రెండో అత్త, రెండో మామ వీళ్ళు ఫస్ట్ దిగేటోళ్ళు ఫోటో. తర్వాత వీళ్ళేమో మా పెద్ద మేనత్తోళ్ళ ఫ్యామిలీ ఇది. వీళ్ళేమో మా చిన్న మేనత్త ఫ్యామిలీ.
ఇదేమో మా వాళ్ళు ఇక, మా ఏడుగురు అత్తలు కదా మా వాళ్ళు, వాళ్ళ కొడుకులు అల్లుళ్ళు అందరు అనమాట. జర మేము అందరం ఉంటే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. ఇక ఆడోళ్ళం మగోళ్ళం అందరం దిగుతున్నాం ఒకసారి ఫ్యామిలీ ఫోటో తీయాలి అని మా వాళ్ళు జర మంచిగా ఎంజాయ్గా చేస్తారనమాట. వీళ్ళేమో మా చిన్నత్త వాళ్ళ పెళ్ళి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ, మా చెల్లె మా మరిది వాళ్ళు, వీళ్ళు మా బావ మా ఆయన అనమాట. ములుగ బొక్క తింటా ఉర్రు. ఇక సాయంత్రం పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఇక పెళ్ళి గార్డెన్ దగ్గర ఫంక్షన్ హాల్ పక్క గార్డెన్లో కూర్చున్నాం అనమాట. చల్లగా ఉందనేసి, ఎండలు ఫుల్ కొడుతున్నాయి కదా, గార్డెన్లో చల్లగా బాగుంది. ఇక పెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత బరాత్ డాన్సులు బాగా చేస్తారు అందరు కలిసి, మంచిగా చేసిర్రు ఎంజాయ్. ఇక ఫుల్ చూడండి ఎట్లా చేస్తుర్రో డాన్సులు, బాటిల్ పెట్టుకొని. ఇక అమ్మాయి కూడా పెళ్లి కూతురు కూడా చేసింది, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చేసిర్రు. ఇప్పుడు అందరు చేపిస్తుర్రు కదా వాళ్ళతోటి, అందరు చేస్తుర్రు కదా, మంచిగానే చేసింది డాన్స్ అయితే ఈ పిల్ల పెళ్లి కూతురు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.